చాలా బాగుంది ఫ్రెండ్స్.
Chicken masala, garam masala, chicken masala, పసుపు,
సాల్ట్ కూడా వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు.
ఇప్పుడైతే అన్నీ కూడా వేసామండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కోడికి మొత్తం ఫుల్గా రాసిన తర్వాత మనం చూద్దాం. మొత్తం మనం అయితే ఇలా మిక్స్ చేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఓకేనా? మొత్తం అంతా ఇలా పులి వేసుకోవాలండి కోడికి ప్రతి ఒక్క పార్ట్ కూడా. చూసారు కదా, ప్రతి ఒక్క పార్ట్ కూడా మనం ఆల్రెడీ కట్ చేసుకున్న కోడి అంతా కూడా ఇలా మొత్తం పులి వేసుకుంటే ఏంటంటే కోడికి మొత్తం అంతా కూడా అలా పులి వేసుకున్నాం అనుకోండి, దాని తర్వాత మనం జాయిగా వేపుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు చక్కగా. ఓకేనా? మొత్తం చుట్టూరు పైన కింద లోపల అంతా కూడా చుట్టూరు కూడా ఇలా మొత్తం అంతా నొక్కుకొని శుభ్రంగా పులి వేసుకోవాలి. అప్పుడైతేనే మనం వేపుకునేటప్పుడు చాలా టేస్ట్ఫుల్గా చాలా ఇదిగా వస్తుంది. అంటే టేస్ట్ అనేది మనం వేపుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది అది వేపుకున్న తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా ఇంకోండి ప్రతి ఒక్క పార్ట్ కూడా మనకి మొత్తం అంతా కూడా మసాలా అంతా కూడా పట్టు ఉండాలి. పట్టు ఉంటేనే మనం వేపుకున్నప్పుడు ఏంటంటే మంచి టేస్ట్ఫుల్గా ఉంటుంది అది. ప్రతి ఒక్క ఏ ఒక్కటి మనకి ఇది అవ్వకపోయినా సరే మళ్ళీ మనకి టేస్ట్ అనేది సరిగ్గా రాదు. అందుకనే. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, అంటే నేను ఏంటంటే అసలుకైతే ఇది ఇటుకరాయలు పెట్టుకుని మనం చేసుకోవాల్సింది, ఇటుకరాయలు పెట్టుకోవడం. కానీ అంటే మేము ఉండే జాగాలో ఏంటంటే ఇటుకరాయలు పెట్టుకోవడం కుదరదు. అందువల్ల అంటే ఇలా బొగ్గుల పొయ్యి మీద ఇలా చేసుకున్నాము. చూడండి, మీరు మీ ఇంటి దగ్గర ఎలా ఉందో చూసుకుని ప్లేస్ చూసుకుని ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? అంటే ఏంటంటే కోడికి అంత కలపక ముందు మ్యాక్సిమం చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. రెడీగా ఉంచుకుంటే కొద్దిగా మంట రాజవుద్ది కాబట్టి ఈ లోపల అంతా కూడా రెడీ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అది చూడండి, చూసారు ఫ్రెండ్స్, మొత్తం అంతా మనం ఇలా అయితే ఇలా పెట్టేసుకోవాలి పొయ్యి మీద. అంటే మాది ఏంటంటే కొద్దిగా చిన్న పొయ్యి కదా, అందుకని అలా ఉంటుంది. మీరంటే కొద్దిగా పెద్దగా చేసుకుని చేసుకోండి అది. కానీ మ్యాక్సిమం ఏంటంటే మొత్తం ఆ చికెన్ మొత్తం బాడీ మొత్తం కూడా ఉడకనివ్వాలి. మీరు ఉడకనిస్తేనే కానీ అది మీకు తినడానికి కూడా బాగోదు. ఓకేనా? మొత్తం ఉడకనిచ్చారనుకోండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు మొత్తం సెట్ అయిన తర్వాత మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టార్టింగ్ కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం తిరగదీసిన తర్వాత అప్పుడప్పుడు కూడా డీటెయిల్స్ ఎలా చేయాలి ఏంటని కూడా మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? నెయ్యి అయితేనండి మేమైతే చేతితో రాస్తున్నాము. కానీ అంటే మీరేంటంటే బ్రష్తో కానీ ఏదన్నా నార్మల్ది స్పూన్ కానీ ఏదైనా ఉంటే దాన్ని బట్టి చేయండి. అంటే మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా చేసుకోండి. మాకైతే ఇలా కంఫర్టబుల్ ఉంది కాబట్టి మేము ఇలా చేస్తున్నాం. ఓకేనా? అది చిన్న పొయ్యి కాబట్టి. మీరు మీ ఇళ్ళల్లో కానీ ఇటుకరాయలు కానీ ఎలా పెద్ద పొయ్యి పెట్టి చేసుకునేటైతే మీరు కొద్దిగా బ్రష్ కానీ ఏదైనా పెట్టి చేసుకుంటే మీకు చాలా స్మూత్గా అనేది వస్తుంది. ఓకేనా? Thank you friends. చూడండి, చూసారు ఫ్రెండ్స్, మొత్తం దూర దూరగా మొత్తం ఎలా అయితే వేపుకోవాలి మనం. ఓకేనా? చూసారుగా మొత్తం అంతా కూడాను దూర దూరగా మొత్తం అంతా కూడా కాలాలి. కాలితేనే కానీ టేస్ట్ రాదు.
చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. మరి ఎలా ఉంది ఏంటి అనేది తిని టేస్ట్ చెప్తాను మరి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫోన్ లాక్ నీకు తెలుసు కదా, ఒకసారి ఓపెన్ చేయి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది.
142142.
చాలా బాగుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Bye friends, thank you.